హాయ్ అండి, ఈరోజు నేను నల్ల చందువ చేప ఇగురు చూపిస్తున్నాను. ముందుగా అయితే నేను సముద్రం చేప కాబట్టి పెరుగు ఉప్పు వేసి బాగా క్లీన్ చేస్తున్నాం. కొంతమంది పసుపు పసుపు కూడా వేసి క్లీన్ చేస్తారు. నేనైతే రాళ్ల ఉప్పు పెరుగు వేసి క్లీన్ చేస్తాం. బాగా శుభ్రంగా చేసుకొని కడిగి పక్కన పెట్టాం. ఇది నల్ల చందువ. ఈ చేపలోకి సరిపడా పసుపు, ఉప్పు, తగినంత ఉప్పు వేసాం. ఇప్పుడు కొంచెం కారం కారం కూడా సరిపడా వేసుకుంటున్నాను. మనకి కారం చాలకపోతే కనుక మళ్ళీ కూర గ్రేవీ చేసేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు మిరియాల పొడి, మిరియాల పొడి ఉంటే మనకి వాతవ చేయదనమాట, సముద్రం చేప కదా. బాగా ముక్కలకి పట్టించేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ మసాలాలు అవి ఏమీ వేయట్లేదు, ఓన్లీ ఉప్పు కారం పసుపు వేసుకొని మాత్రమే దీన్ని మ్యారినేట్ చేసుకుంటున్నాం. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. రెండు టమాటాలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఒక చేపల కూర చేసే బాండి తీసుకొని అందులో ఆయిల్ సరిపడా వేసుకొని ముందుగా పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నాం. ఈ పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకొని ఫ్రై చేస్తున్నాం. చేపల ఇగురికి ఎప్పుడైనా సరే ఉల్లిపాయ పేస్ట్లాగా వేసుకుంటే బాగుంటుంది. ముందుగానే చేపల మసాలా తయారు చేసి పెట్టుకుని ఉంచుకున్నాను. మొత్తం హోల్ మసాలాలన్నీ వేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా అందులోనే మిక్స్ చేసేసాను. అందుకే నేను టూ అండ్ హాఫ్ స్పూన్స్ మొత్తం మసాలా వేసుకుంటున్నాను అనమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో సహా కలిపి రెండున్నర స్పూన్లు వేసాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేస్తున్నాను. లైట్గా పసుపు వేసుకున్నాను. కొంచెంగా ఈ ఉల్లిపాయలకి పేస్ట్కి సరిపడా మాత్రమే పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఫ్రై చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ చేపల్లో వేసాం కాబట్టి తక్కువగా వేసుకోవాలి, చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా వేసి టమాటాలు మగ్గడానికి మూత పెట్టేస్తున్నాం. ఒకసారి కలిపేసి. మనం చింతపండు వేయట్లేదు కాబట్టి టమాటాలు వేసుకున్నాం. ఇప్పుడు ఐదు నిమిషాలు అయింది. లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత టమాటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక టీ గ్లాస్ తీసుకున్నాను నేను, లావు టీ గ్లాస్ తీసుకొని దాంతో రెండు గ్లాసులు ఫుల్గా వాటర్ వేస్తున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ మసాలా గిన్నెలో వేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి బాగా వాటర్ మొత్తం బాగా మరిగిపోయేటట్టుగా చెయ్యాలి. బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి చేప ముక్కలు మెల్లగా వదులుకోవాలి. స్లోగా చేప ముక్కలు వదులుతున్నాను అనమాట. అంటే మనం పోసిన water one by fourth water ఎగిరిపోవాలి మనం చేపల ముక్కలు వేయాలంటే. మనం వేసిన వాటర్ నాలుగు భాగాల్లో ఒక భాగం డ్రై అయిపోయి మూడు భాగాల వాటర్ మాత్రమే అక్కడ ఉండాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. చేప ముక్కలు ముందు వేసాను, తర్వాత కొత్తిమీర కూడా వేసేసి ఇప్పుడు కొంచెం ఆవపిండి వేస్తున్నాను. ఆవపిండి పావు స్పూన్ వేస్తున్నాను. మనకి కూర తక్కువ కాబట్టి పావు చెంచా మాత్రమే వేసాను అనమాట. సముద్రం చేపలు చాలా నీచు వాసన కింద ఉంటాయి. వాటిని ఒకటికి పదిసార్లు కడుగుతూ కడుగుతూ క్లీన్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు పది నిమిషాలు ఉడికించిన తర్వాత ఒకసారి తీసి గరిటె పెట్టకుండా హ్యాండ్ తోటి గిన్నెని మూమెంట్ ఇస్తూ ఇలా రౌండ్ సర్కిల్గా మూమెంట్ ఇస్తూ రౌండ్గా తిప్పుతూ కలపాలన్నమాట. ఇప్పుడు మనకి ముక్క ఆల్మోస్ట్ ఉడికిపోతుంది.
ఇంకొద్దిగా ఉడకాలి. మెల్లగా అందులో వదిలేసి ఈసారి ఇక మూత పెట్టకుండా ఓపెన్లో ఉంచేసి ఉడకబెడదాం. ఓపెన్లో ఉంచేస్తే మనకు త్వరగా ఎగురుతుంది అనమాట. ఇప్పుడు కూర రెడీ అవుతుంది అనడానికి ఆయిల్ పైకి వస్తుంది అనమాట. కూర ఉడికిపోతే కనుక కొంచెం వాటర్ ఎక్కువగా ఉంది, వాటర్ కొద్దిగా ఎగరాలి. మరో పది నిమిషాలు మూత పెట్టుకొని మగ్గిస్తే కూర ఎంతో టేస్టీగా ఉండే చందువా చేపల కూర రెడీ అయిపోయింది. మనకి ఇలా చిక్కగా ఉండాలన్నమాట, గ్రేవీ చిక్కగా రావాలి, అప్పుడే కూర రెడీ అయినట్టు. ఎంతో టేస్టీగా ఉండే chandwa chapa curry. ఇది నల్ల చందువ, కొద్దిగా లైట్గా నీచు వాసన వస్తుంది. దాన్ని మనం జాగ్రత్తగా కడుక్కొని పెరుగు, ఉప్పు, నిమ్మరసం, పసుపు లాంటివి వేసుకొని జాగ్రత్తగా క్లీన్ చేసుకొని వండుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సముద్రం చేప చందువా చేపల ఇగురు రెడీ అయిపోయింది. చేప అయితే చాలా బాగుంది. ముళ్ళులు అయితే ఎక్కువగా లేవు, సెంటర్లో ఒకటే ముళ్ళు ఉంది. సముద్రం చేపల్లో మనకి విటమిన్స్ ఎక్కువగా లభిస్తాయి. ఒమేగా త్రీ ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది. మన హార్ట్కి చాలా మంచిదన్నమాట అది. అందుకనే చేపలు తినమని చెప్తారు. ఈ సముద్రం చేపలు ఎవరు దొరికితే వాళ్ళు మిస్ అవ్వకుండా తినండి. nalla chanduwa chapa iguru చాలా టేస్టీగా కుదిరింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. ఈ చేప కాస్ట్ కిలో సెవెన్ ఫిఫ్టీ, మా చేప అయితే సిక్స్ హండ్రెడ్ వచ్చింది. Thanks for watching.